కాళేశ్వరం ప్రాజెక్ట్ పైన నివేదిక వచ్చింది ఆ నివేదికను ప్రభుత్వానికి అందజేశారు దాని నుంచి వార్తలంతా బయటకు వస్తా ఉన్నాయి ప్రభుత్వం కూడా అధికార పర్వం ప్రకటించింది దీన్ని ఏమున్నా చూసినా కూడా దానిలో అవినీతి జరగలేదని చెప్పడానికి వీల్లేదు అవినీతి జరిగిన మాట వాస్తవమే దాని డిజైన్ మార్చిన మాట వాస్తవమే అదే అంటే కేసీఆర్ నేను డెబ్బై మూడు వేల పుస్తకాలు చదివాను కాబట్టి ప్రపంచ జాగ్రత్త నాకే ఉంది ఇంజనీరింగ్ మాకు ఏం తెలుసు నేను చెప్పింది వేదం అని చెప్పేసి అని చెప్పేవాడు ఆయనే డిజైన్ చేసినట్టుగా ఒక రాజకీయ రూపకల్పన చేశాడు తప్ప సాంకేతికమైన రూపకల్పన చేయలేదు అందువల్ల ఒకసారి డివేట్ అయిన తర్వాత అనేక అవకతాలకు అవకాశం ఇచ్చింది తర్వాత దానిలో పనిచేసిన ఇంజనీర్లు మామూలు ఉద్యోగస్తులు వాళ్ళందరినీ కూడా కట్ట కట్టలుగా వేల రూపాయలు లక్షల రూపాయలు దొరికాయి కోట్ల రూపాయలు దొరికాయి అంటే దానిలో పనిచేసిన కింద వాళ్ళకే నీ కో కోట్ల రూపాయలు దొరికితే మరి దాని రూపకల్పన చేసేవాడికి ఇంకెంత ఉంటుంది కాబట్టి అవినీతి మాట వాస్తవమే అందుకే ఏదైనా ఎట్లా ఆలోచించా కూడా కేసీఆర్ నైతిక బాధ్యత వహించాల్సిందే ఆయన నైతిక బాధ్యత తప్పించుకోవడానికి వీలు లేదు అందుకే మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం సీబీఐ ఎంక్వైరీ చేసి తగిన యాక్షన్ తీసుకోవాలి నిజంగా బీజేపీకి టీఆర్ఎస్ పైన ప్రేమ లేకపోతే లేదా నిష్పక్షపాతంగా ఉంటే సీబీఐ ఎంక్వైరీ చేసి తగిన చర్య తీసుకుంటే అప్పుడు భవిష్యత్తులో ఇలాంటి డెలిబరేట్గా చేసేటువంటి లేదంటే అహమ్మం చేసేటువంటి అవినీతిని అరికడానికి అవకాశం ఉంటుంది కాబట్టి తక్షణం సిబిఐ ఎంక్వైరీ చేసి తగిన యాక్షన్ తీసుకుని కోరుతున్నాం